ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీన మనకి శనివారం నాడు చాలా అరుదైనటువంటి శని త్రయోదశి ఏర్పడబోతూ ఉంది. సంవత్సరానికి ఒకటి లేదా మనకి రెండు సార్లు మాత్రమే ఈ శని త్రయోదశి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశిని ఎవ్వరూ వదులుకోకండి. శని పీడలు, ఏలినాటి శని దోషాల నుండి సులభంగా బయటపడి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందాలంటే ఈ శని త్రయోదశిన అద్భుతమైనటువంటి రోజుని చెప్పుకోవచ్చు. శని త్రయోదశి నియమాలు అలాగే చేయకూడనటువంటి తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి ముప్పై ఒకటవ తారీఖు శనివారం నాడు శని త్రయోదశి రోజున శివుడిని, విష్ణుమూర్తిని అలాగే శనిదేవుణ్ణి విశేషంగా పూజించవలసి ఉంటుందన్నమాట. ఈ రోజున మనం చేసేటువంటి పూజలకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయవలసి ఉంటుంది. ఈ రోజున తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలు, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీయించుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి తప్పనిసరిగా దిష్టి తీయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ యొక్క శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను, మిరపకాయలను కట్టండి. ఏదైనా ఒక నల్లటి దారాన్ని తీసుకొని దానికి ఏడు మిరపకాయలను కట్టి ఒక నిమ్మకాయను కట్టి మీ ఇంటి గుమ్మానికి అంటే సింహద్వారానికి వేలాడదీసినట్లుగా కట్టండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. సకల శుభాలు కూడా మీ ఇంటికి చేకూరుతాయి. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శనిదేవునికి తైలాభిషేకం చేయండి. వంశాభివృద్ధికి, స్థిరాస్తి లాభాలకు కోరుకునేవారు మర్రి ఆకులకు కుంకుమ రాసి బొట్లతో అలంకరించుకున్న తరువాత మీరు ఈ ఆకులపైన చక్కగా దీపాన్ని అంటే మీ ఇంటి గుమ్మం బయట ఈ విధమైనటువంటి దీపాన్ని పెట్టండి. ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శనిదేవునికి తైలాభిషేకం ఖచ్చితంగా చేపించుకోండి. ఇది మీకు రెండోసారి ఎందుకు చెబుతున్నాను అంటే కనుక మనకున్నటువంటి ఏలినాటి శని దోషాలు అనేటువంటివి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి శని త్రయోదశి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అయితే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శనిదేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కరించుకోండి. ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అయితే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మనం శివుణ్ణి దర్శించుకోవాలి. మీ కుటుంబం మొత్తానికి కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఈ ఒక్కరోజు శనికి తైలాభిషేకం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రోజు తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం అనేది మీకు వెంటనే లభిస్తుంది. జీవితంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూ ఉంటే కనుక ఖచ్చితంగా శనిదోషం ఉన్నట్లే. ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని ఆవహిస్తుంది. ఈ శని త్రయోదశిన ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇంకా ఈ రోజున నలుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. శనిదేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఇదేమిటి నల్ల వస్త్రాలు ధరించవచ్చా అనే సందేహం రావచ్చు, కానీ చక్కగా ధరించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. ఈ శని దీపాన్ని శివాలయంలో అంటే మీకు ఇందాకల దీపం పెట్టమన్నాం కదా, అలాగే మీ ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీటని వేసి ఆ పీట పైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి అందులో నువ్వుల నూనె వేసి ఎనిమిది ఒత్తులు ఒకటిగా కలిపి దీపం వెలిగించండి. ఈ దీపం పడమర ముఖంగా ఉండాలన్నమాట. దీన్ని శని దీపం అని అంటారు. శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేయలేని వారు ఈ ఒక్క శనిదీపం వెలిగిస్తే చాలు, ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కూడా మీకు కలుగుతాయన్నమాట. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్లచీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి చల్లండి. ఇలాంటివన్నీ చేయటం వలన ఆ శని భగవాను యొక్క దివ్య దృష్టి అనేది మన పైన చెడుగా కాకుండా మంచిగా పడుతుంది. అలాగే రావి చెట్టు ముట్టుకొని పదకొండు ప్రదక్షిణలు చేయండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలు అన్నీ తీరిపోతాయి. ఈరోజు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు పోయి విజయాలు అనేది సాధిస్తారు.
అలాగే ఈ రోజున ఇంటికి కోడిగుడ్డుతో దిష్టి తీసివేసిన, లేదంటే కొబ్బరికాయపై హారతి కర్పూరాన్ని వెలిగించి రాత్రి పడుకోబోయే ముందుగా మీ ఇంటి సింహద్వారానికి అటు మూడుసార్లు ఇటు మూడుసార్లు దిష్టి తీసినట్లుగా తిప్పివేయటం వలన కూడా ఇంటికి ఉన్న నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి స్వామివారి యొక్క శనీశ్వర మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారికి ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. ఈరోజు అవకాశం ఉన్నవాళ్ళు శివాలయంలో నల్లటి నువ్వులని కానీ గోధుమలని కానీ దానంగా ఇవ్వటం వలన మనకున్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి. అలాగే శిలా శివాలయంలో గోమాతలు ఉంటాయి. వాటికి పచ్చగడ్డిని కానీ లేదంటే ఏ అరటి పళ్ళని కానీ ఇతర ఆహార పదార్థాలు, నానబెట్టిన శనగలు కానీ ఇలాంటివి తినిపించటం వలన కూడా మనకున్న సకల దోషాలు తొలగిపోయి సమస్త దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజున ఎవ్వరూ కూడా మిస్యూజ్ చేసుకోకుండా ఈ యొక్క శని త్రయోదశిన మీకున్న సకల శని దోషాలు పాపాలు నివృత్తి కావటం కోసం ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి.